ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో సాయిబాబా తమ భక్తుల శాశ్వత ఆనందము కొరకు తమ భక్తులు అనుసరించాల్సిన జీవన విధానమును గూర్చి చదువుకుందాము. ఎల్లప్పుడూ శ్రీ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తియందు ఉంచుకొనుము. ఏలన బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వజనులకు హితము చేయుట అందు నిమగ్నమై ఉండువారు. బాబావారి నామస్మరణయే జీవన్మరణ రూపమైన సంసారమనెడి చిక్కుముడిని విప్పు తరుణోపాయము. ఇది అన్నింటికంటే అత్యంత శ్రేష్టము, సులభతరము అయిన సాధనము. ఈ సాధనలో వ్యయప్రయాసలు లేవు. కేవలము నామస్మరణతోనే గొప్ప ఫలితమును పొందవచ్చును. అందువలన ఇక ఆలస్యము చేయక మన దేహేంద్రియములలో పటుత్వము ఉన్నంత వరకు ప్రతి నిమిషము బాబా నామస్మరణ చేయుటకు వెచ్చించవలెను. సద్గురువు చరణములను నమ్మి కొలిచినచో వారు మన శ్రేయస్సును చూసుకొనెదరు. వారిని శ్రద్ధగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించగలుదురు. మన జీవితము అనే ఓడకు సద్గురుని సరంగుగా చేసుకొన్నచో కష్టములు చింతలతో కూడిన సంసారమనే సాగరమును మనము సులభముగా దాటగలము. సముద్రములు నదులు దాటునప్పుడు మనము ఓడ నడిపేవాని యందు నమ్మకము ఉంచినట్లు సంసారము అనే సాగరమును దాటుటకు సద్గురువు అనే సరంగుపై పూర్తి నమ్మకము ఉంచవలెను. భక్తుల యొక్క అంతరంగమున గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును శాశ్వత ఆనందమును ప్రసాదించును. మనము చేయవలసినది అల్లా మన సాయినాథునిపై పూర్తి విశ్వాసముతో ఎల్లప్పుడూ ఆయన నామస్మరణ చేస్తే చాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.